Hi friends, welcome to G S Y travel vlogs. నేను మీ సునీల్. ప్రజెంట్ అయితే మేమైతే షిరిడిలో ఉన్నాం కదా, డే టూ అండి. ఈరోజు వచ్చేసి త్రయంబకేశ్వరం అయితే వెళ్తున్నాము. అంటే మెయిన్ టెంపుల్ ఒకటి దర్శనం అయితే చేసుకోదామని అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతుంది. ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారంట వెహికల్లో. ఇంకా మనమైతే రూమ్ వేకేట్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, లగేజ్ అయితే మొత్తం ప్యాక్ చేసేసాను. ఇంకా బయలుదేరాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇంకా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి అయితే మాట్లాడుకుందాం. బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇంకా హోటల్ అయితే చెక్అవుట్ చేసాం. ఓం సాయి జనార్దన్ హోటల్. వచ్చి అయితే సెర్చ్ చేయండి, బాగుంది. అంటే వాళ్ళైతే ప్యాకేజెస్ అవి ఇవి చెప్తారు, అవైతే ఏం తీసుకోవద్దండి. మీరు పర్సనల్గా వెళ్ళేసి అయితే విజిట్ చేయండి. ఎందువల్ల అయితే వీళ్ళు చెప్పాం కదా నిన్న జరిగిన ప్రెజర్ అయితే ఎలా ఉంటుందో, వాళ్ళైతే తీసుకుని వెళ్తారు, మీరు కన్ఫామ్ కొనాల్సిందే అంటారు. మనము అలా కొనడం వల్ల వాళ్ళ వీళ్ళకైతే పర్సంటేజ్ ఉంటుంది. అదైతే చాలా తప్పండి. అంటే మనకు పడే వన్ రూపీ దిగుని వాళ్ళు టెన్ రూపీస్ అమ్ముతారు, అలా ఉంటుంది. హోటల్స్ ద్వారా అయితే ఓన్లీ రూమ్ ఒకటి మాట్లాడుకోండి. వాళ్ళైతే లెవెన్ హండ్రెడ్ చెప్పారు, మేము నైన్ హండ్రెడ్కి తీసుకున్నాం విత్ ఏసీ. బాగుంది రూమ్ అయితే, సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే ట్యాక్సెస్ ఉంటాయి అక్కడికి. బట్ మనమైతే ఏమన్నా బస్సు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయేమో బస్సులో వెళ్ళేద్దాం, లేదంటే ట్యాక్సీ అయితే తీసుకుందాం. వాళ్ళైతే త్రీ హండ్రెడ్ అని చెప్పారు ఎస్టర్డే, అడిగాం మేము వేరే వాళ్ళకి. చూద్దాం ఇక్కడ ఎలా సెట్ అయితే అలా వెళ్ళేద్దాం మనమైతే, ఎందుకంటే మనకు టైం లేదు. మళ్ళీ ఎగ్జాక్ట్ నైట్ నైన్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఉంది. సేమ్ అదే ట్రైనే మనము డే బిఫోర్ ఎస్టర్డే ఎలా వచ్చామో అదే ట్రైన్లోనే అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా టెంపుల్ యొక్క ఫ్రంట్ వ్యూ. మొత్తం టోటల్గా అయితే ఎయిట్ గేట్స్ ఉంటాయి.
అది ఎక్కర్రా లడ్డు కౌంటరు?
ఈ యొక్క ఎయిట్ గేట్స్ అంటే సెవెంత్ గేట్లో వచ్చేసి ఫ్రీ దర్శన్, సెవెంత్ సెవెంత్ గే గేట్లో వచ్చేసి మనకైతే ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది.
ఈడ కాదు, ఇంకా ముందు పోవాలా.
మిగతా వల్ల అమౌంట్తో అయితే ఉంటుంది.
ఆడ ఎక్కారు లడ్డు.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది బాబా యొక్క స్టాచ్యూ. ఫైనల్గా అయితే shiridi యొక్క ప్రసాదం అయితే తీసుకున్నాము. ఎస్టర్డే అయితే దర్శనం అయిపోయింది కదా, మార్నింగ్ ఇప్పుడే నాసిక్ వెళ్ళే రూట్లో అయితే వచ్చేసి మేము తీసుకున్నాము. టెంపుల్కి వెళ్ళే రూట్లోనే అయితే ఉంటుంది ప్రసాదం. ఇక్కడైతే బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వచ్చి అయితే తీసుకోండి. బయట అయితే ఇక్కడ తీసుకోవద్దండి, ఇక్కడే టెంపుల్ యొక్క ప్రసాదం కౌంటర్లోనే తీసుకోండి. సో ఫైనల్గా అయితే ఏసీ స్లీపర్ బస్ అయితే ఎక్కాము. మాకైతే ఇక్కడ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంది. మనకు పన్న కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, అంటే జస్ట్ వెళ్ళడానికే, మళ్ళీ రిటర్న్ అయితే లేదు. చాలామంది అయితే ఏం చేస్తారంటే ఇక్కడికి వస్తారు కదా, ప్యాకేజెస్ అయితే తీసుకుంటారు. మీకు ఒకవేళ టైం టైం ఫ్రీగా ఉండి మేము ప్రశాంతంగా చూడాలనుకుంటే ప్యాకేజెస్ అయితే తీసుకోండి, లేదంటే మాత్రం బెటర్ సింగిల్ షేరింగ్ కూడా ఉంటాయి. ఆ యొక్క వెహికల్స్లో కూడా మీరు అయితే వెళ్ళొచ్చు. బస్సు వచ్చేసి ఇప్పుడు నాసిక్ వరకు అయితే వెళ్తుంది. మనం త్రయంబకేశ్వరం అయితే వెళ్ళాలి కదా, అక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి షేరింగ్ ఆటోస్ అయితే లేదా షేరింగ్ ఆటోస్ మరియు ఇంకా ఎలక్ట్రికల్ బస్సెస్ అయితే ఉంటాయి. చూద్దాం అక్కడ వెళ్ళేసిన తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలోచిద్దాం, అంటే ఎలా బెటర్గా ఉంటే అలా మీకైతే ఒక మంచి సజెషన్ అయితే ఇస్తూనే ఉంటాను. ఒకసారి మేము ఎక్కిన ఏసీ స్లీపర్ బస్ చూడండి, just one fifty maximum one twenty kilometres అయితే ఉంది.
సో ఫైనల్గా అయితే మనమైతే నాసిక్కి వచ్చాము. ఇక్కడ నుంచి అయితే మాత్రం త్రయంబకేశ్వరం వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ వేరే అన్న వాళ్ళు చెప్పడం అయితే ఆర్టీసీ బస్సెస్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయంట. మేమైతే ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వెళ్తాము దిగేసి. సేమ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క బస్సులోనే ఇందాక మేమైతే వచ్చిందో. ఇక్కడ వీళ్ళ ఆటో వాళ్ళు అయితే మాత్రం చంపి పడేస్తారు ఇటు సైడ్. ఈ యొక్క బస్సే అండి మేమైతే ఇందాక వచ్చింది. వీళ్ళల్లా చూడండి ఆటో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి మొత్తం స్కామ్ అండి. ఇక్కడ చాలా జాగ్రత్త అయితే ఉండాలి. సెట్ అయితే చూస్తున్నారు కదా, మొత్తం అయితే చంపి పడేస్తారు వేసి అడుగుతూనే ఉంటారు ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ వెళ్ళాలి అని. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. టిఫిన్ తినేసి అయితే ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. చాలాసేపు అయితే అయ్యింది నడుచుకుంటూ అయితే వస్తున్నాము. దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే అవి అయ్యింది. ఒక్క టిఫిన్ సెంటర్ కూడా లేదు. ఉన్నా కూడా అక్కడ సమోసాలు అవి అయితే ఉన్నాయి. మన సైడ్ మాత్రం టిఫిన్స్ అయితే ఉండవు. ఇంకొకటి బస్ స్టాండ్కి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము నాసిక్లో దిగేసి త్రయంబకేశ్వర్ బస్సెస్ కోసం. బట్ బస్సెస్ అయితే బస్సెస్ లేదంటే ప్రైవేట్ ట్రావెల్స్ అయితే వెళ్తాము, ఎందుకంటే టైం సేవ్ చేసుకోవాలి కదా. నైట్ అయితే నైన్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇంకా ప్రజెంట్ టైం అయితే నైన్ థర్టీ అయింది. ఇంకా ఎండ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏమిటంటే మీరు గిన త్రయంబకేశ్వర్ గిన బయలుదేరారంటే మీరు shiridi నుంచి మార్నింగ్ అక్కడ టిఫిన్ చేసుకొని అయితే ఇక్కడికైతే రాండి. లేదంటే మాత్రం ఇక్కడ టిఫిన్స్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి అక్కడే. సో బెటర్ మన తెలుగు వాళ్ళ హోటల్స్ అయితే చాలా ఉన్నాయి, అక్కడే టిఫిన్స్ అయితే చేసుకొని త్రయంబకేశ్వర్కి అయితే బయలుదేరండి. ఇక్కడ మీకు మాకైతే టిఫిన్స్ అయితే ప్రాపర్గా లేవు, అందువల్ల అయితే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కచోరీ అవ అవన్నీ టిఫిన్స్ అంట ఇటు సైడ్ అయితే. మన సైడ్ అయితే ఏదో మంచిగా వడా దోశ అలా ఉంటుంది కదా, ఇటు సైడ్ అయితే అలా లేదండి అసలు. అసలు మాకైతే ఛాన్స్ అయిపోయింది, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం రోడ్డు పైన. టిఫిన్ సెంటర్స్ కూడా కనపడడం లేదు అసలు. చాలా అంటే చాలా దారుణం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. బస్ స్టాండ్కి వెళ్ళేసి అయితే అక్కడ త్రయంబకేశ్వర్ బస్సెస్ కోసం అయితే ఎతకాలి. మీరు ఇటు సైడ్ అయితే బస్సెస్ అయితే చాలా వెరైటీగా అయితే ఉంటాయి చూడండి. చాలా ఓల్డ్ బట్ సర్వీస్ అయితే మస్తు దీంట్లతోనే సంపి పడేస్తారు. చూస్తున్నారు కదా అక్కడ చాలా అంటే చాలా ఓల్డ్ బస్సెస్. సో ఫైనల్గా అయితే మేమైతే త్రయంబకేశ్వరం వెళ్ళే రూట్ అయితే కనుక్కున్నాము. చూడండి అక్కడ అక్కడ చూస్తున్నారు కదా, త్రయంబకేశ్వరం వచ్చేసి అటు సైడ్ వెళ్ళాలి. ఇంకా మేమైతే అటు సైడ్ వెళ్ళాలి. ఇంతవరకు చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఎత్తుక్కుంటూ వచ్చాము నడుచుకుంటూ, by walking one and half kilometre వచ్చాము. వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ ఆఫీస్ ఉంటుంది కదా బస్సెస్, అక్కడైతే డ్రాప్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టిఫిన్ తినేసి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. ఇంకా ఇంకా మేమైతే రూట్ కనుక్కోవడం వల్ల అయితే చాలా హ్యాపీ. టిఫిన్ తినేసి అయితే ఇంకా కలుద్దాం. అయితే ఒక హోటల్కి వచ్చాము. టిఫిన్ అయితే పావు పూరి అయితే చెప్పాము. ఎలా ఇచ్చారో చూడండి. చూస్తున్నారు కదా, మొత్తం పూరీలు ఇచ్చి మిర్చి ఇచ్చారు, ఆనియన్స్ ఇచ్చారు. మరి దారుణంగా ఉంది టిఫిన్ అయితే. ఏదో ఒకటి కడుపు నింపేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అవ్వాలి ఇక్కడ నుంచి. సో ఫైనల్గా అయితే అక్కడ టిఫిన్ చేసేసి అయితే అన్న అయితే హెల్ప్ చేశాడు, హోటల్ ఓనర్ అన్న. ఆటో అతన్ని మాట్లాడేసి సిక్స్టీ రూపీస్కి అయితే ఎక్కడికి బ్రో వెళ్ళేది?
బస్ స్టాప్ కాదు, సిబిఎస్ బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి వచ్చేసి ఇంకా బస్సులో త్రయంబకేశ్వరం అయితే స్టార్ట్ అవుతాము. ఇంకా
మీరైతే చూస్తున్నారు కదా, నాసిక్ సిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంది. చాలా అంటే చాలా సూపర్గా కూడా అయితే ఉంది నాసిక్ అయితే.
చూస్తున్నారు కదండి, మేము వచ్చిన బ్యాక్ సైడ్ ఆటో అయితే ఇక్కడ నుంచి మేమైతే సిక్స్టీ రూపీస్కి అయితే మాట్లాడుకున్నాం. సిబిఎస్సి బస్ స్టాండ్ అంట నాసిక్లో. ఇక్కడ నుంచి త్రయంబకేశ్వర్కి అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. చూద్దాం, ఇక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళేసి చూద్దాము. బస్ ఎక్కిన తర్వాత అక్కడ ప్రైస్ ఎంత అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేబీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉండొచ్చు. సో అతను వచ్చేసి ఈచ్ పర్సన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. యాక్చువల్గా మేమైతే సిక్స్టీ ఈచ్ పర్సన్ అనుకున్నాం, బట్ లేదండి, అంటే సిక్స్ సిక్స్టీ రూపీస్ వచ్చేసి త్రీ మెంబర్స్కి అయితే తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ బస్ స్టాండ్కి అయితే వచ్చాము, సిబిఎస్సి బస్ స్టాండ్. చూస్తున్నారు కదా, సిబిఎస్సి బస్ స్టాండ్ అండి ఇదైతే. ఇక్కడ నుంచి అయితే త్రయంబకేశ్వర్కి అయితే బస్సెస్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా ఇక్కడ బస్సెస్ అయితే ఎలా ఉన్నాయి, డిఫరెంట్, చాలా అసలు చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది మన సైడ్ కన్నా. వెళ్ళాము కదండి, సిబిఎస్సి బస్ స్టాండ్లో అయితే బస్సెస్ అయితే త్రయంబకేశ్వర్కి అయితే ఉండవంట. అందుకని ఇటు సైడ్ కొద్దిగా అక్కడ ఒక కండక్టర్ అన్న అడిగింటే మాకైతే ఇంకో బస్ స్టాండ్ అడ్రస్ అయితే చెప్పిండు. అదే బస్ స్టాండ్ కోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడ మాత్రం ఆటో అన్న వాళ్ళు అయితే మాత్రం చంపేస్తారు. దయచేసి మీరైతే మాత్రం ప్రైస్ అయితే చాలా అంటే చాలా బార్గెన్ చేసుకోండి. నేను ప్రైస్ చెప్తాను. బస్ టికెట్ ఓ ఫిఫ్టీన్ రూపీస్ అటు ఇటు అయినా పర్లేదు ఆటోస్కి అయితే. మరీ డబల్ డబల్ అయితే అడుగుతారు వీళ్ళు. మీరు అటు సైడ్ చూస్తున్నారా, అది సిబిఎస్సి బస్ స్టాండ్. వీటికి ఆపోజిటే అండి. ఇటు సైడ్ వచ్చేసి నార్మల్ బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడైతే త్రయంబకేశ్వర్కి అయితే బస్సెస్ అయితే ఉంటాయి. మనం ఇక్కడ వెళ్ళేద్దాము. ఇక్కడ వెళ్ళి బస్సెస్ ఎక్కడ ఉంటాయో కనుక్కొని ఎంత ప్రైస్ ఉంటుందో నేను మీకైతే చెప్తాను. దయచేసి అయితే మీరు ప్రైవేట్ వెహికల్స్ అయితే మ్యాక్సిమం రిజెక్ట్ చేయండి. ఒకవేళ ఫ్యామిలీతో వస్తే మాత్రం బార్గెన్ చేసి వాళ్ళతో మీరైతే ట్రావెల్ చేయండి అందులో. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే బస్ స్టాండ్ అండి, న్యూ బస్ స్టాండ్. మనం ఇందాక సిబిఎస్సి అన్నాం కదా, అది old bus stand. New bus స్టాండ్లో అయితే మనకైతే బస్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంది thrimbakeswar. Maybe forty five rupees అనుకుంటాను బస్ ఛార్జ్. ఈ బస్ స్టాండ్లో అయితే ఛత్రపతి ఫోర్ట్ కూడా ఉంది కదండి మహారాష్ట్రలో. ఆ యొక్క ఫోర్టుకుని ఇక్కడ నుంచే బస్సెస్ అయితే ఉంటాయి. మనం ప్రజెంట్ అయితే త్రయంబకేశ్వర్ వెళ్ళే బస్సెస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొద్దిగా డిఫికల్ట్ అయితే ఉంటుంది, తప్పదు. మనకి లో బడ్జెట్లో ట్రావెల్ చేయాలనుకుంటే మాత్రం ఇలానే ఉంటుంది. సో మీరైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ యొక్క బస్ స్టాండ్లో అయితే త్రయంబకేశ్వర్కి అయితే బస్సెస్ ఉంటాయి. ఇంకా మేబీ ఈ బస్సెస్ అనుకుంటా వెళ్ళేది. ఈ బస్సెస్ ఈ బస్సే అండి. బ్రదర్ అయితే వెళ్తున్నాడు కదా, వినయ్ బ్రో, లక్కీ అండి. Trimbakeswar. Madam, how much madam ticket cost?
Forty five.
Forty five. ఫైనల్గా అయితే బస్ అయితే ఎక్కాము. ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట ప్రైస్ అయితే. థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మేబీ వన్ అవర్లో అయితే వెళ్ళిపోతాము. అక్కడ నుంచి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏందనేది అయితే ప్లాన్ చేసుకోవాలి. నైట్ కల్లా ట్రైన్కి అయితే ఎగ్జాక్ట్గా వెళ్ళాలి. సో మీరైతే చూస్తున్నారు కదండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే మాకైతే టికెట్ ప్రైస్ అయితే పడింది. Maybe one thirty five rupees అయితే ఇక్కడ మరాఠీలో అయితే ఉంది, చూడండి క్లారిటీగా.
ఇంకోటండి, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ హోటల్స్ చూస్తున్నారు కదా, ఈ యొక్క హోటల్స్ అయితే త్రయంబకేశ్వర్ వెళ్ళే రూట్లోనే అయితే ఉంటాయి. మీరు ఒకవేళ ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఇక్కడే స్టే చేయొచ్చు. ఎందుకంటే త్రయంబకేశ్వరంలో ఒకవేళ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనిపిస్తే ఇక్కడైతే మీరు స్టే చేయొచ్చు. త్రయంబకేశ్వర్ వెళ్ళే రూట్లో అయితే ఒకసారి అయితే మౌంటైన్స్ అయితే ఉంటాయి. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటాయి. చూడండి వ్యూస్ అయితే మాత్రం.
సో ఫైనల్గా అయితే త్రయంబకేశ్వరం అయితే వచ్చాము. బ్యాక్ సైడ్ బస్ చూస్తున్నారు కదా, ఇక్కడ దిగిన తర్వాత మాత్రం మీరు పొరపాటున ఆటో వాళ్ళు అయితే మనకైతే ఇక్కడే ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే. ఆటో అయితే వెళ్ళొద్దండి, నడుచుకుంటూ వెళ్దాము. ఎందుకంటే వాళ్ళ మీ వాళ్ళైతే మనకు ప్రెజర్ పెడతారు, మీరు రాండి ఇక్కడ దూరం ఉంటుంది అది అని. ఏం లేదు, దగ్గరే ఉంటుంది, వాళ్ళు చుట్టూ తీసుకొని వెళ్తారు, అమౌంట్ అయితే తీసుకుంటారు బాగా. అందువల్ల అయితే బై వాకింగ్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు బస్ స్టాండ్ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ రైట్ సైడ్ వెళ్ళాలి, ఇటు టెంపుల్ నియర్ బై అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇటు సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ just walkable distance three hundred మీటర్స్లో అయితే మనకైతే టెంపుల్ వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. పొరపాటున అయితే ఆటోస్ అయితే ఇక్కడ ఎక్కొద్దండి, ఎక్కినారంటే మాత్రం భలే. ఇంకా టెంపుల్ వచ్చేసి మౌంటైన్ పైన ఉంటుంది అంటున్నారు, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, నేనైతే చూడలేదు నేను. సో మీరైతే చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ అయితే టెంపుల్ అయితే కనపడుతుంది, చాలా కింద అయితే ఉంది టెంపుల్ అయితే మాత్రం. గోపురం అయితే చాలా సూపర్గా అయితే ఉందండి, అసలు చూస్తున్నారు కదా చాలా ఓల్డ్ అసలు గోపురము. ఇంకోటి మనకి ఇప్పుడు శ్రీశైలంలో ఎలాగైతే ఉందో జ్యోతిర్లింగము, ఇక్కడ త్రయంబకేశ్వర్లో కూడా ఒక జ్యోతిర్లింగం అయితే ఉంది. చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది. చాలా పాత కట్టడం గోపురం అయితే, మీరు చూడండి, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. జ్యోతిర్లింగం అయితే చూడండి, మనకు శ్రీశైలంలో ఎలా ఉందో ఇక్కడ కూడా శివుడే ఉంటాడు. చాలా అంటే చాలా బ్లాక్ కలర్లో ఉంది చూడండి గోపురం మొత్తం. ఫ్రీ దర్శనం దగ్గర అయితే షూ స్టాండ్ ఉంటుంది. ఈచ్ పేరు వచ్చేసి ఒక జతకు వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. ఇంకోటి ప్రతి బ్యాగ్స్ అయితే లోపలికైతే అలా ఉంది, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక చెప్పాల్సి మనం బయట వదిలేసామంటే చాలు. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ టెంపుల్. ఇక్కడికైతే వచ్చేసాము మేము. ఇంకా ఇక్కడ వచ్చేసి విఐపి దర్శనం వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అమౌంట్ పెట్టేసి అయితే మనం దేవుణ్ణి దర్శించుకున్నది. బట్ ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం వచ్చేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇలా టైం పడుతుంది.
బట్ మేమైతే ఫ్రీ దర్శనం అయితే వెళ్తున్నాము. ఇక్కడ షూస్ అయితే చెప్పల్స్ అయితే ఇక్కడ వదిలేసి ఇంకా టెంపుల్లోకి వెళ్తున్నాం. దర్శనం చేసుకొచ్చుకున్న తర్వాత అయితే ఇంకా కలుద్దాం ఏమన్నా.
మేమైతే ఫైనల్గా అయితే దర్శనం యొక్క క్యూలో అయితే ఉన్నాము. చాలా అంటే చాలా మంది అయితే ఉన్నారు. చూస్తున్నారు కదా మీరైతే మీరైతే చూస్తున్నారు కదా గర్భగుడిలో మాత్రం అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. మనకైతే ఇక్కడ టీవీలో అయితే ప్లే చేస్తున్నారు.
మేమైతే ఫైనల్గా త్రయంబకేశ్వరంలో టెంపుల్ యొక్క గుళ్ళోకి అయితే దర్శనానికి వెళ్తున్నాం. లైన్ క్యూ అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా హెవీగా ఉన్నారు. ప్రజెంట్ టైం ఎంత అయిందంటే త్రీ థర్టీ అయితే అయ్యింది. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయితే ఇక్కడికి ఎంటర్ అయ్యాము. బట్ త్రీ థర్టీ అయితే అయ్యింది. చాలా అంటే చాలా లేట్ అయింది. దాదాపు ఒక ఫైవ్ అవర్స్ అయితే పట్టింది ఇక్కడ దర్శనం కంప్లీట్ కావడం. ఇంకా కాలేదు, ఇంకా వెళ్తున్నాం మధ్యలో.
సో ఫైనల్గా అయితే మనమైతే గర్భగుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. మీరైతే ఇక్కడ వ్యూ అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అయితే సూపర్గా ఉంది. గోపురం అయితే మాత్రం బ్లాక్ కలర్లో ఉంది. మొబైల్ అయితే అలా ఉంటుంది, కానీ మళ్ళీ అంత ఓపెన్గా అయితే వీడియోస్ అయితే తీయడానికి అయితే ఉండదు. ఒకసారి టెంపుల్ యొక్క వ్యూ అయితే చూడండి. లోపల ఆర్కిటెక్చర్ ఎలా అయితే ఉందో మొత్తం చాలా అంటే చాలా సూపర్గా అయితే చేశారు అప్పట్లో.
సో ఫైనల్గా అయితే మొత్తం మొత్తానికి అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. దాదాపు అయితే ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. ప్రజెంట్ టైం వచ్చేసి త్రీ ఫిఫ్టీ అయితే అయ్యింది. ఇక్కడైతే వ్యూ అయితే చూపిస్తాను చూడండి. లోపలికైతే మొబైల్స్ అయితే అలా ఉన్నాయి, పూలు తీసుకెళ్ళొచ్చు, టెంకాయ అన్నీ తీసుకెళ్ళొచ్చు. బట్ అక్కడైతే పూలు మనం వేయడానికి అయితే ఉంది, కానీ టెంకాయలు అయితే కొట్టడానికి లేదు ఛాన్స్ అయితే. ఒకసారి అయితే టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ అయితే వ్యూ అయితే చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉందండి. నేనైతే మీకు వ్యూ అయితే చూపిస్తాను టెంపుల్ది, ఒకసారి చూడండి. టెంపుల్ వ్యూ అయితే చూడండి, చాలా అంటే చాలా ఓల్డ్ కట్టడం అసలు. ఓవరాల్గా మనకుండే ట్వెల్వ్ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం వచ్చేసి త్రయంబు త్రయం త్రయంబేశ్వర్లో అయితే ఉంది. అక్కడ మనం ప్రజెంట్ అయితే ఉన్నాము. నేను నా వీలైనంత వరకు నేనైతే లోపల గర్భగుడి వీడియో అయితే తీవనివ్వలేదు. జస్ట్ లోపల టెంపుల్ ఉంటుంది కదా, అక్కడైతే వీడియో అయితే తీశాను. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది టెంపుల్ అయితే. రాండి వచ్చి చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో వచ్చి.
సో ఫైనల్గా అయితే బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ బస్సెస్ అయితే ఉంటాయి, అయితే ఎక్కేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము నాసిక్కి, ఎందుకంటే టైం కాబట్టి.
సో మనమైతే మార్నింగ్ ఎక్కడైతే బస్ ఎక్కామో అదే ప్లేస్లో అయితే మళ్ళీ సేమ్ బస్ అయితే డ్రాప్ చేస్తుంది. మనం ఇక్కడ నుంచి అయితే ఎలా వెళ్ళాలనేది అయితే ఆలోచించి మీకు చెప్తాను.
సో మనమైతే అక్కడ బస్ స్టాండ్లో దిగాం కదా, ఇప్పుడు ఎంటర్ అయ్యాం కదా. ఆ బస్సులో నుంచి కొద్ది ఫ్రంట్ సైడ్ వస్తే యవులా అనే ప్లేస్లో అయితే మనం దిగామంటే నాగర్సోల్కి అక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఎగ్జాక్ట్ ఉంటుంది. అక్కడ నుంచి ట్యాక్స్ కానీ బస్సు ఇంకో చేంజ్ అయితే చేంజ్ అయ్యి కానీ చేంజ్ అయ్యి కానీ వెళ్ళొచ్చు. లేదంటే మాత్రం ఈ బస్సులో యవులా అనే ఒక ప్లేస్లో దింపేస్తారు, డ్రాప్ చేస్తారు మనల్ని. మనం నాగర్సోల్కి అక్కడ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం అక్కడ నుంచి వచ్చేసి ఇంకా ట్యాక్స్ తీసుకొని మాత్రం వెళ్ళాల్సింది ఉంటుంది. మేమైతే మొత్తానికైతే ఇక్కడ ఎక్కేసాము నాగర్సోల్కి. యవులా అనే ప్లేస్లో అయితే మనకైతే డ్రాప్ చేస్తారు. మనం అక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ నాగర్సోల్కి అయితే వెళ్ళాలి. సో మీరైతే చూస్తున్నారు కదా, ఈ బస్సులో అయితే ఏవులా అంట విలేజ్ వచ్చేసి, అక్కడికైతే వచ్చేసాము. దాదాపు అయితే టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. వన్ థర్టీ రూపీస్ అయితే మాకు టికెట్ ప్రైస్ చేశారు. ఇక్కడ నుంచి నాగర్సోల్ వచ్చేసి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బై ఆటోలో అయితే వెళ్దాం, ఇక్కడ ఏదన్నా తినేసి అయితే వెళ్దాం ఇంకా. సో ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అయితే అయ్యింది. ఇంకా మాకు వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంది. ఏవులా అనే స్టేషన్లో అయితే ఉన్నాం కదా. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ నుంచి అయితే నాగర్సోల్కి అయితే బస్సెస్ అయితే ఉంటాయి. మనం జాగ్రత్తగా వాళ్ళని అడిగి, అక్కడ పోలీస్ సార్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగేసి మనం అయినా ఇక్కడ ఎక్కామంటే వాళ్ళు లోకే బస్సు ఏ బస్సు అనేది అయితే మనకైతే చెప్తారు. ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఫైనల్గా అయితే నాగర్సోల్కి అయితే బస్సు అయితే వచ్చింది. ఈ బస్సు అండి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. Maybe twenty or twenty five rupees అయితే, అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. ఇక్కడ నుంచి నాగర్సోల్ మాకు ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్ అయితే నైన్ ట్వంటీకి ట్రైన్ అయితే ఉంది. మేము ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి ఎయిట్ ఫైవ్ అయితే అయ్యింది. ఇంకా మేబీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతుంది. టెన్షన్ అయితే ఏముండదు. అక్కడ వెళ్ళేసి తినేసి ఇంకా వీడియో అయితే కంప్లీట్ అక్కడికి ఫినిష్ చేసేద్దాం. ఎందుకంటే ఇంకా డైరెక్ట్ ఎండింగ్ ఇచ్చేద్దాం ఇంకా ఈ యొక్క ట్రిప్కి, shiridi ట్రిప్కి అయితే. Bye bye to Yawal station. ఇక్కడైతే ఆటోలు బస్ బస్ స్టాప్కి ఇక్కడైతే ఆటోలు చూస్తున్నారు కదా. ఈ అన్న వాళ్ళైతే టూ హండ్రెడ్ అడిగారు, ట్వంటీ రూపీస్ టూ హండ్రెడ్ అడిగారు, sorry. Bye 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 చెప్పినా వాడు బాయ్ అన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళైతే టూ హండ్రెడ్ అడుగుతారు, కానీ బస్కి అయితే మేబీ ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. టికెట్ తీసుకున్న తర్వాత చెప్తాను. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఇక్కడ ట్రిప్కి అయితే వచ్చినప్పుడు మాత్రం. సో ఫైనల్ అయితే చూస్తున్నారు కదా, టికెట్ అయితే తీసుకున్నాం, సిక్స్టీ రూపీస్ అయితే పడింది. అదే ఆటో వాళ్ళు అయితే త్రీ హండ్రెడ్ అడిగారు. ఇదే ఇక్కడ స్కామ్ మాత్రం మొత్తం. సో ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగి దిగాము. ఇంకా కొద్దిగా ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. చూస్తారు కదా బ్యాక్ సైడ్ బస్ అయితే, ఆ బస్సులోనే వచ్చాము మేము. ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను రైల్వే స్టేషన్ వెళ్ళే రూట్ అయితే. సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడైతే లైట్గా చినుకులు పడుతున్నాయి, ప్లస్ గాలి అయితే లేచింది.
ఇదే అండి రైల్వే స్టేషన్. నిన్న ఎస్టర్డే వెళ్ళాం కదా, ఇటు సైడ్ నుంచి వెళ్ళాము. మళ్ళీ ప్రజెంట్ ఒక టూ డేస్కి మళ్ళీ ఇక్కడ ఇక్కడ వచ్చేసాం సేమ్ ప్లేస్కి అయితే. మనకైతే ఎగ్జాక్ట్ నైన్ ట్వంటీకి అయితే ట్రైన్ ఉంది. ఇంకా ఇక్కడ ఫుడ్ తినేసి అయితే ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మనము నాగర్సోల్ ఒక రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇటు సైడ్ అయితే మన అన్న వాళ్ళది మార్నింగ్ వచ్చిన రోజు అయితే చూపించాను కదా, ఇక్కడ తెలుగు వాళ్ళ భోజనాలు అయితే ఉన్నాయని, హోటల్ ఉందని. అక్కడ వెళ్ళేసి అయితే ఫుడ్ తినేస్తాము. మధ్యాహ్నం కూడా తినలేదు మేము. చూస్తున్నారు కదా నాగర్సోల్ అయితే. ఇక్కడ నుంచి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇందాక ఒక అన్న చెప్పాడండి, ఇక్కడ ఈ బస్సెస్ ఉంది కదా, మార్నింగ్ టైం బస్సెస్ కూడా ఉంటాయంట నాగర్సోల్ నుంచి షిరిడికి. ఫైనల్గా అయితే ఇక్కడ ఒక హోటల్ అయితే ఉంది, హోటల్ లక్కీ ప్యాలెస్ అని. ఇక్కడ అయితే రై ఫుల్ రైస్ అయితే ఆర్డర్ చేసాం, వన్ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. రైస్ అయితే ఇచ్చాడు, పప్పు అయితే సేమ్ సాంబార్ మాదిరి ఉంది, సాంబారు, ఒక కర్రీ, ఒక పెరుగు, రైస్, ఒక పిక్కలు ఇచ్చిండు, ఒక six chapati each plate two chapati two rotis ఇచ్చిండు, వన్ ఫిఫ్టీ రూపీస్. సో మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ట్రైన్ వచ్చే టైం అయితే అయ్యింది. ఎగ్జాక్ట్ ఫైవ్ మినిట్స్ అయితే ఉంది. అక్కడ చూస్తున్నారు కదా ట్వంటీ వన్ పాయింట్ ఫిఫ్టీన్ అయింది, అంటే నైన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. ఇంకా ఇక్కడైతే ఇక్కడ రెస్ట్ రూమ్లో అయితే ఒక ఆర్ట్ ఆర్ట్స్ అయితే వేశారు, సూపర్గా అయితే ఉన్నాయి. అక్కడ వెళ్ళేసి అయితే చూపిస్తాను మీకు, పదండి. ఫైనల్గా అయితే ఇంకా బ్యాక్ సైడ్ అయితే ట్రైన్ వచ్చింది కదా. ఇంకా ఈ యొక్క వీడియో అయితే షిరిడి ట్రిప్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేయాలనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఛానల్ అయితే. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దండి దయచేసి ప్లీజ్, ఎందుకంటే చాలా రోజులు అయింది వీడియోస్ పెట్టాక, మంచి రీచ్ అయితే వస్తుంది. Thank you friends for your supporting.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you.